శ్రీ విఘ్నేశ్వరు ఆర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో సినిమా ఇరవై నాలుగు విభాగాల అన్ని రంగాల వారికి ఉగాది పురస్కారాలు ప్రోగ్రాం పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హాల్ నాంపల్లిలో ప్రముఖ సినీ తారల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమంలో సినీ తారలు ముఖ్య అతిథులు బెల్ ప్రసాద్ గారు, దిల్ రమేష్, జెమినీ సురేష్, జూనియర్ పవన్ కళ్యాణ్, జూనియర్ చంద్రబాబు నాయుడు, మోక్ష, బాబ్జీ డైరెక్టర్ మూసా అలీఖాన్, డాక్టర్ వంశీ, కొర్ర కిషన్ నాయక్, జబర్దస్తి గడ్డం రాజమౌళి, మోడల్ సృజన గారు పాల్గొన్నారు. శ్రీ విఘ్నేశ్వరు ఆర్ట్స్ సొసైటీ ప్రోగ్రాం చైర్మన్ శ్రీధర్ నాని మాట్లాడుతూ కళాకారులను గుర్తించి వారికి అవార్డు గ్రహీతగా నంది అవార్డు, ఐరా అవార్డు, లయన్ అవార్డు పురస్కారాలు సినీ తారల చేతుల మీదుగా అందజేశారు. ప్రోగ్రాంలో పాల్గొన్న వారు కూచిపూడి నృత్యం, కలరి మార్షల్ ఆర్ట్స్, మేకప్, మోడల్స్, రంగస్థల నటులు పాల్గొన్నారు. రానున్న రోజుల్లో కళాకారులకి మంచి అవకాశాలు కల్పిస్తామని చైర్మన్ శ్రీధర్ నాని తెలిపారు.
అందరికీ నమస్కారం. సో ఫస్ట్గా ఇక్కడ ఇంత వండర్ఫుల్గా యాంకరింగ్ చేస్తున్న ఫస్ట్గా ఇక్కడ ఇంత వండర్ఫుల్గా యాంకరింగ్ చేస్తున్న మన నేహా గారికి ఒక్క ఓ వేసుకోవాల్సిందే. సో త్రీ డైలాగ్స్ అంటే త్రీ మోనోలాగ్స్ ఉన్నాయి. సో చాయిస్ మీది, మీరు ఏం చెప్పమంటే అది చెప్తాను. సో ఫస్ట్ వచ్చి ఏమంటివి ఏమంటివి ఫ్రమ్ యమదొంగ. ఆర్ ఇక్కడ మన జూనియర్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి జల్సా మోనోలాగ్ ఇంటర్వల్ సీన్. మూడు మన గోన గన్నారెడ్డి థర్డ్ డైలాగ్. ఏది చెప్పమంటారో మీ ఇష్టం. ఓకే, ఫస్ట్ గోన గన్నారెడ్డితో స్టార్ట్ చేసి నెక్స్ట్ జల్సా వెళ్తా, ఓకేనా? వేములవాడ రాజన్న, కొండగట్టు అంజన్న, శ్రీశైలం మల్లన్న, ఏడు కొండల ఎంకన్న, అరసవెల్లి సూరన్న, సింహాద్రి అప్పన్న, కొమరిల్లి మల్లేశ, బేలూరు చెన్నకేశవ, ముప్పై కోట్ల మునులు, డెబ్బై కోట్ల దేవతలు, అరవై కోట్ల సాక్షిగా చెప్తున్నాను, ఈ గోన గన్నారెడ్డి కత్తి దూసుకుంటూ వచ్చేది నీ కొరకే. Thank you. So.
అరే వా కార్తీక్ అండ్ అద్భుతంగా రాస్తాడు కవితలు, మామూలుగా రాయడు అనమాట. వావ్, కార్తీక్ గట్టిగా చప్పట్లు మరొకసారి అందరు కలిసి.